కర్నూలు మండలం తాండ్రపాడు గ్రామ పరిధిలో పేదలకు ఇచ్చిన పట్టాల స్థలాలను అనుగుణంగా కొత్తగా ఏర్పడుతున్న కాలనీకి కీర్తిశేషులు స్వర్గీయ రాజవర్ధన్ రెడ్డి నామకరణం చేస్తూ బోర్డును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు పేరపోగు లక్ష్మణ మాట్లాడుతూ గతంలో విష్ణువర్ధన్ రెడ్డి సహకారంతో శిఖామణి కాలనీ ఏర్పాటు చేశామని, సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడులో రెండు వేల పదమూడులో పదమూడు వందల మందికి పొజిషన్ పట్టాలు ఇచ్చారని, నేటికి కొలతలు వేయలేదని, రాళ్లు పాతలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కీర్తిశేషులు స్వర్గీయ డి రాజవర్ధన్ రెడ్డి కాలనీ ఏర్పాటుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సహకారం అందించాలని కోరారు. బి తాండ్రపాడులో కొత్తగా పద్నాలుగు వార్డులు వెలిచాయని, వార్డులకు పద్నాలుగు వందల మందికి కొత్తగా ఇంటి పట్టాలు పేరుపోగు లక్ష్మణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, పట్టాదారుల ఐక్యత. జోహార్ డి రాజవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ రాజవర్ధన్ రెడ్డి గారికి, జోహార్ రాజవర్ధన్ రెడ్డి గారికి, రాజవర్ధన్ రెడ్డి నగర్కి, రాజవర్ధన్ రెడ్డి నగర్, రాజవర్ధన్ రెడ్డి నగర్కి పట్టాలు, రాజవర్ధన్ రెడ్డి నగర్కి రాళ్ళు పాతించాలి, పాతించాలి, రాజవర్ధన్ రెడ్డి నగర్కి రాళ్ళు పాతించాలి. మరి ఈ వార్డులలో ఉన్నటువంటి యువతి యువకులు పెళ్లిళ్ళైనాయి పదమూడేళ్ల నుంచి, మరి వీళ్ళకందరికి కూడా మళ్ళా కొత్తగా పట్టాలు ఇచ్చి మా యొక్క గ్రామంలో వివిధ సంస్థలకి మరి జాగాలు లేకుండా అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నూతనంగా పెళ్లి చేసుకున్నటువంటి యువతి యువకులకు అందరికి కూడా మళ్ళా పట్టాలు లేని నిరుపేదలకి అందరికి కూడా ఖచ్చితంగా యాభై ఎకరాలు కేటాయించి మా గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని చెప్పి కూడా పెద్ద ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క మరి ఆశీస్సుల మీద మేము నడుస్తున్నాం. ఖచ్చితంగా ఆయన పేరుని మళ్ళా నిలబెడతామని చెప్పేసి కూడా ఈ ఇక్కడికి వచ్చినటువంటి వారందరి సభాముఖంగా ప్రజల యొక్క ఆశీస్సుల మేరకు మరి కొడుకు పేరును నిర్వహించాం. మరొక్కసారి చెప్తున్నాం, మరి పదహైదు వందల మందికి పట్టాలు ఇస్తే ఖచ్చితంగా మనం మళ్ళా వారిని తలుచుకోవడమే కాకుండా మేము చేతుల్లో చేసి చూపిస్తామని చెప్పేసి రెడ్డి గారికి అండదండలుగా ఎప్పుడు ఉంటామని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారికి రెండు వేల పదమూడో సంవత్సరము బి తాండ్రపాడు గ్రామానికి చెందినటువంటి సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఏడులో పదమూడు వందల మందికి పొజిషన్ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గ్రామస్తులు అందరూ కూడా మరి పట్టాలు పట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి నిన్న ఆందోళన చేపట్టి కలెక్టరేట్ నందు, ఆర్డీఓ నందు, ఎంఆర్ఓ కార్యాలయం నందు అందరికీ తెలియజేసి వాళ్ళని యొక్క మరి వాళ్లకు ఖచ్చితంగా చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మరి ప్రజలందరూ ఆందోళన చూసి వాళ్ళు వెంటనే స్పందించి ఈరోజు ఇక్కడికి మరి వస్తామని చెప్పేసి చెప్పినారు. మరి వెంటనే వాళ్ళు కూడా రావాలని చెప్పేసి అని మేము కోరుతున్నాం. ఇక్కడ రాళ్ళు పాతిచ్చి సర్వే చేయిస్తామని చెప్పేసి ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్పిన వెంటనే మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఊకే ప్లాట్లు అంటున్నామే తప్ప దానికంటూ ఒక నామకరణం, ఒక పేరు అంటూ లేదు. కాబట్టి పెద్దలు, గౌరవనీయులు, మరి ఆయన మన ఈ నియోజకవర్గానికి మరి బాధ్యులుగా ఉంటూ డి విష్ణువర్ధన్ రెడ్డి గారి కుమారుడు కీర్తిశేషులు మరి డి రాజావర్ధన్ రెడ్డి గారి పేరున మరి ఆయన కూడా గతంలో ఆయన ఉన్నప్పుడు ఈ యొక్క కాలనీ కోసము మరి కృషి చేసినాడు మా గ్రామానికి. మరి అందువలన మేము ఆయనపై మరి ప్రేమతో ఇక్కడ వచ్చినటువంటి జన సమూహం అంతా కూడా ఆయనపై అభిమానులు అందరూ ఉవ్వెత్తున లేచొచ్చి బీతాండ్రపాడు గ్రామంలో మరి ఆయన పేరుని మనం స్మరించుకుందాం. మరి విష్ణువర్ధన్ రెడ్డి గారి కుమారుడు, మరి ఏకైక మరి పుత్రుడు, మరి ఆయన యొక్క పేరును మేము కూడా ఖచ్చితంగా ఆదరిస్తున్నాం. ఖచ్చితంగా అందరం ఏకంగా ఆమోదయోగ్యంగా మేమందరం కూడా ఈ యొక్క పేరుని మరి పెట్టుకుంటున్నాం. మరి పెట్టుకొని ఈ యొక్క ప్లాట్లకు ఖచ్చితంగా రాళ్ళు పాతించాలని చెప్పేసి కూడా పెద్ద ఆయనని విష్ణువర్ధన్ రెడ్డి గారిని కూడా మేము కోరుతున్నాం. మేము ఆయన దగ్గర కూడా వెళ్ళాలి. మేమందరం కూడా వెళ్ళి ఈ రోజు ఇక్కడికి వస్తామన్నందువల్ల వెళ్ళలేకపోయాం. ఇక్కడికి ఎవరు ఎంఆర్ఓలు, సర్వేర్లు, మరి అందువలన మరి ఇక్కడ ఈరోజు ఎదురు చూస్తున్నాం. మరి అయినా మా పని ఆపకుండా మరి రాజవర్ధన్ రెడ్డి గారి యొక్క మరి పేరుని ఇక్కడ నామకరణంగా మేము పెట్టుకున్నాం. మరి పెద్ద ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా రాళ్ళు పాతించి ఈ యొక్క మరి కాలనీ కాడికి వచ్చి మరి శంకుస్థాపన చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. మరి.